హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా దేవర ఎన్టీఆర్ కోసం రంగంలోకి దిగిన వైయస్ జగన్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక జూనియర్ ఎన్టీఆర్ హీరోగా తాజాగా చేసిన మూవీ దేవర. ఇక ఈ సినిమా కోసం గత 2 సంవత్సరాలుగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న దేవరా సినిమా 2 రోజుల్లో రిలీజ్ కాబోతుంది. అంటే శుక్రవారం రోజున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. దేవరా సినిమా కొరటాల శివ దర్శకత్వంలో రాగా హీరోయిన్గా బాలీవుడ్ బ్యూటీ శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా 2 భాగాలుగా కొరటాల శివ తెరకెక్కిస్తున్నారు. దేవరా సినిమా మొదటి భాగం 2 గంటల 50 నిమిషాల వరకు ఉంటుంది. ఈ మేరకు తాజాగా చిత్ర బృందం కూడా ప్రకటించింది. అంతేకాదు, ఈ సినిమా పైన 2 తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కీలక నిర్ణయం తీసుకున్నారు. టికెట్ల ధరలు పెంచుకోవచ్చని గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. అయితే 14 రోజుల పాటు టికెట్ ధరలను పెంచుకోవాలని చంద్రబాబు సర్కారు నిర్ణయం తీసుకోగా తాజాగా ఏపీ హైకోర్టులో దేవరా సినిమాకు చుక్కెదురైంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వైసీపీ నేతలు అలాగే నందమూరి ఫ్యాన్స్ కూడా దేవరా సినిమాకు అండగా నిలవాలని నిర్ణయం తీసుకున్నారట. శుక్రవారం ఈ సినిమా రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ సినిమాను థియేటర్లోనే చూసి సక్సెస్ చేయాలని వైసీపీ భావిస్తుందట. చంద్రబాబు వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్ మధ్య విభేదాలు ఉన్న నేపథ్యంలో దేవరకు అండగా నిలవాలని వైసీపీ అనుకుంటున్నట్లు సమాచారం. అందుకే వైసీపీ నేతలు మరియు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ సినిమా ఖచ్చితంగా చూసి సక్సెస్ చేయాలని నిర్ణయం తీసుకున్నారట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.